అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్గా bins frey అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇలా ఒక కడాయిలో ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ ఎక్కిన తర్వాత రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఆవల జీలకర్ర వేసుకొని చిటపటలు ఆడిన తర్వాత దీంట్లో ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి మాత్రమే వేసుకున్నాను, ఒక ఆనియన్ వేసుకున్నాను అనమాట. ఇలా బాగా రెడ్ కావాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా చిటపటలాడిన తర్వాత ఇక్కడ చూడండి, బీన్స్ నేను ఉడకబెట్టేసుకున్నా, పక్కకు పెట్టేసుకొని దీంట్లో కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్నది ఒక టమాటో ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత బాగా మెత్తపడిన తర్వాత బీన్స్, ఉడకబెట్టిన బీన్స్ దీంట్లో వేసేసుకుందాం. హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను కారం, హాఫ్ స్పూను సాల్ట్, ఇవన్నీ వేసుకొని ఒకసారిగా బాగా కల్ కలపాలి. ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకున్న తర్వాత చూడండి బాగా ఫ్రై అయింది, నీరంతా వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, తురిమేసి ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపి బీన్స్కి అంతా ముక్కలకి పట్టేలాగా ఈ మసాలాలు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్.